కడప జిల్లా పులివెందుల ఎస్ఐ అనిల్ కుమార్ తీరుపై మండిపడుతున్నారు విద్యుత్ శాఖ జూనియర్ లైన్మెన్లు. రాత్రి కురిసిన వర్షానికి విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. గురు షఫీ అనే జేఎల్ఎంలో మరమ్మత్తు చేసేందుకు వెళ్తుండగా ఆపి వివరాలు అడిగారు ఎస్ఐ. ఐడి కార్డులు లేకపోవడంతో వారిపై చేయి చేసుకున్నారు. దీంతో ఎస్ఐ తీరుపై విద్యుత్ శాఖ ఉద్యోగులు మండిపడుతున్నారు. తమ విధులు తాము చేస్తుండగా తమపై చేయి చేసుకోవడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. పులివెందుల కరెంట్ ఆఫీస్ దగ్గర నిరసనకు సిద్ధమవుతున్నారు.
ఐడి కార్డు లేకుంటే ఇప్పుడు ఏందండి దొంగతనాలు జరుగుతాయి, దొంగనాడు మీరు అని. సార్ మేము ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటే సార్, ఇప్పుడు కంప్లైంట్ చేసుకుని వస్తాను సార్. రోడ్డు జయమ్మ కాలనీలో ఆటోనగర్లో సెక్షన్ వంటి వేసుకుని వస్తాను సార్. అంటే ఇంకా మారుతాం మారుతాం కానీ
కొట్టినాడు.
నన్ను మూడేట్లు కొట్టినాడు.
చేత్తోనే కొట్టింది.